ఒక ఇంటిలో, ఆ కుటుంబంలో ఆ స్త్రీకి భర్తకు అనారోగ్యం, సంపాదన ఉండదు. కుమారుడు తాగుబోతూ తిరుగుబోతూ, కుమార్తెకు వివాహం కాకుండా తల్లిదండ్రులను ఎదిరించి మూర్ఖంగా ఉండే కూతురు, మనశ్శాంతి లేని స్త్రీ. ఆ స్త్రీ ఈ శ్లోకాన్ని 50 రోజులలో 1,50,000 జపం చేసినట్లయితే కుమారుడు వృద్ధిలోకి వస్తాడు, కూతురుకు వివాహం అవుతుంది, భర్తకు సంపాదన వచ్చి మనశ్శాంతిగా ఉంటాడు. అంటే అంత అద్భుతమైన శ్లోకం ఏంటంటే ఇక్కడ యో మా మజ మనాధించ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢస్య మత్తేషు సర్వపాపైః ప్రముష్యతే అనే శ్లోకాన్ని 50 రోజులలో 1,50,000 జపం చేసినట్లయితే వారు అన్ని రకాలుగా ముందుకు సాగుతుంది వారి కుటుంబం.